హాయ్ అండి, సాబ్దాన్తో చక్కటి స్వీట్ జెల్లీలాగా ఉండే స్వీట్ అయితే చేసుకుందాము. సాఫ్ట్గా మనం ఎంత తిన్నా ఇంకా కావాలనిపించేలా ఉంటుంది. ఒక మూడు గంటల పాటు సాబ్దాను నానబెట్టుకోవాలి. వాటర్ పోసి స్టవ్ మీద కళాయి పెట్టుకొని సాబ్దాన్ అంతా వేసుకొని ఒక కప్పుడు వాటర్ పోసి ఉడికించుకోవాలి. వేరే కప్పులో కార్న్ఫ్లోర్ అయితే మూడు స్పూన్లు వేసుకొని, మీరు తీసుకునే సాబ్దాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది కార్న్ఫ్లోర్ వేసుకోండి. నేను ఒక కప్పుడు తీసుకున్నా కాబట్టి వాటికి సరిపడగా మూడు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసి కొద్దిగా వాటర్ పోసి కలిపి సైడ్ పెట్టుకోవాలి. ఈ సాబ్దాన్ అంతా కూడా మనకి ఉడికిపోయిన తర్వాత షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఒక కప్పుడు షుగర్ వేసుకున్నాను. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొక కప్పుడు కూడా యాడ్ చేసుకోండి. చాలామంది షుగర్ ఉంటే బెల్లం తింటే తగ్గిపోద్దని బెల్లం ట్రై చేయడం, లేదంటే షుగర్ మానేయడం, ఇలా ట్రై చేస్తూ ఉంటారు. బెల్లం టేస్ట్ బాగుంటుంది కానీ షుగర్ అనేది ఎవరికైనా ఉంటే బెల్లం అయినా మనం షుగర్తో చేసిన స్వీట్ అయినా సేమ్ ఉంటుందండి. షుగర్ ఉండేవాళ్ళు అసలు తీసుకోకపోవడమే మంచిది, షుగర్ కానీ బెల్లం కానీ. ఇలా కార్న్ఫ్లోర్ కడిగించి పోసుకోవాలి. చిటికెడు సాల్టు, కొద్దిగా యాలకుల పొడి వేసుకుంటే మనకి టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. చిక్కబడిపోయింది కదా. ఏదైనా బాక్స్ కానీ లేదంటే ఏదైనా ప్లేట్ కానీ తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసి దాంట్లో వేసుకొని చల్లగా అయిన తర్వాత మనం కట్ చేసుకుంటే పీసెస్ లాగా వస్తాయండి. నేను వేడి వేడిదే కట్ చేశాను, అందుకని ఇంకొంచెం చల్లగా అయితే బాగుండేది. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాలు చల్లగా అయిన తర్వాత కట్ చేసుకోండి. ఇంకా అడుగునైతే వేడిగానే ఉంది, నేను అయినా మీకు చూపించడం కోసం కట్ చేస్తున్నాను. సరే కదా, బాక్స్కి అయితే ఏమీ లేదు, కానీ తింటుంటే చెయ్య నోరు కాలుతుంది. ఇంకా చల్లగా అవ్వాలి, అప్పుడే మనకి పీసెస్ లాగా రావడమే కాకుండా ఇంకా ఎంత తిన్నే ఇంకా కావాలనిపించేలా ఉంటుంది. చూసారు కదా, జెల్లీలాగా చేయి కాలుతుంది. టేస్ట్ అయితే ఇంకా చెప్పవసరం లేదండి, చాలా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. పిల్లలు ఎక్కువగా ఇష్టపడతారు ఈ స్వీట్ని. పిల్లలే కాదు, మనం ఇంట్లో ఎవరైనా స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఉంటే చేసి తిన్నట్లయితే మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. చలవ చేస్తుంది కూడా ఒంటికి.